మీకు తెలుసా ఫ్రెండ్స్, ఇరవై నాలుగు మంది లాయర్లను పెట్టిరు రామజన్మభూమికి. తెలుసా? తెలుసా మీకు? ఇంకొక విషయం తెలియదు, ఏంది తెలుసా? We were suppose to lose the case. ఇక్కడ ఎవరన్నా లాయర్లు ఉంటే నాకు జర ఒకసారి చెప్తే బాగుంటుంది. సుప్రీంకోర్టులో it was a very critical case two thousand నైన్టీన్లో మనం కేసు ఓడిపోతుండే. ఇవన్నీ కాదు, గూగుల్ లొకేషన్ చెప్పు నాకు, గూగుల్ లొకేషన్ ఎట్లా చెప్తాం, ఈడనే పుట్టిండు రాముడు అని చెప్పి చెప్తే మన ద దరిద్రం చూడు, ఇన్ని వేదాలు ఇన్ని పుస్తకాలు ఉన్నా మనకు అర్థం కాక ఒక బ్రిటిషోడు రాసిన పుస్తకము రాసి నూట నలభై ఎనిమిది పిల్లర్లు ఉండే అయోధ్యలో. జాగ్రత్తగా వినండి, ఇది నూట నలభై ఎనిమిది పిల్ పిల్లర్లు. ఈ పిల్లర్లల్లనే వన్ ఆఫ్ the pillar దగ్గర గణపతి విరాజమాన్ ఉన్నాడు. గణపతి రాముడు ఎట్లయితాడంటే గణపతి గణాలకు అధిపతి అని చెప్పి మాట్లాడతారు కదా. పంతులు ఇంకా మంచిగా డీకోడ్ చేయొచ్చు, శాస్త్రం తెలిసిన వాళ్ళు ఇంకా మంచిగా డీకోడ్ చేయొచ్చు. అప్పుడు ఆ గనుడు, ఆ ఆ అధిపతి మా రాముడు ఇదే పుట్టిన జాగా అని చెప్పి దాన్ని డీకోడ్ చేస్తే అబ్బా కనిపెట్టిర్రా అని చెప్పి చెప్తే మళ్ళీ అప్పీలు పోయినరు. ఇవాళ అర్ఫా కనుం షెర్వానీ వాళ్ళంటే వాళ్ళని ఏం మాట్లాడతారండి?